నమస్కారం గురువుగారు.
నమస్తే. నమస్తే.
గురువుగారు, ఇప్పుడు చాలామంది ఎన్నో కష్టాలు పడుతున్నారు. అంటే ఇప్పుడు ఎవరైనా ఈ ఆధునిక జీవితంలో కష్టాలు, నష్టాలు, సుఖాలు, సంతోషాలు ఎవరికైనా సమానమే, కామన్ ఇవి. కావున ఎటువంటి విఘ్నాలు లేకుండా, ఏ పని చేసినా విఘ్నాలు కలగకుండా సత్వర కోరికలు నెరవేరాలంటే దానికి తరుణోపాయం ఏంటి? ఏ దేవుణ్ణి ఆరాధించాలి? ఏదన్నా మంత్రతంత్రాలు ఏమైనా ఉన్నాయా?
వివరంగా దాని గురించి మనం తెలుసుకుందాం. ప్రతిరోజు మనం ఏదైనా పని చేస్తూ ఉంటాం. ఆ పనిలో అనుకూలం కాదు, కష్టపడుతూనే ఉంటాం, సరైనటువంటి ఫలితం మనకు కలగదు. ఇరవై రూపాయలు సంపాదించుకుంటాం, దాంట్లో ఇరవై ఖర్చు అయిపోతూనే ఉంటాయి, ధనం ఏం మిగులదు. పని చేస్తూనే ఉంటాం, ఆ పనిలో మనకు నీరసం వచ్చేస్తుంది. రేపు చేద్దాంలే, ఎల్లుండి చేద్దాంలే అనేటువంటి ఊహలో ఉండి మనం ఆ పని చేయకుండా ఉంటాం. దానివల్ల మనకు కష్టాలు ఎదురవుతూ ఉంటాయి. ఇంట్లో గొడవలు, చికాకులు, వ్యవహారం, మనస్తాపం, మానసిక ఇబ్బందులు, ఇటువంటివన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఈ యొక్క దృష్టి అనుకోవచ్చు, గ్రహచార దోషమే అనుకోవచ్చు, జాతక ఫలితంగా ఆ రోజు వచ్చేటువంటి దేశాంతర్దశ ఫలితాలే కావచ్చు. కానీ ఇటువంటి మన కష్టాలు ఎదుర్కొంటున్నప్పుడు దాని తరుణోపాయం, సరే ధనవంతుడు ఏదో పూజలు చేసుకుంటాడు, కోట్లు లక్షలు ఖర్చు పెట్టేస్తూ ఉంటాడు. మరి మధ్యతరగతి వ్యవహారం ఉన్నవాడికి మరి ఎటువంటి పరిష్కారం చేసుకోవాలి? సూక్ష్మంలో మోక్షం, కొద్దిపాటి మనకు ద్రవ్యోల్బణం ఖర్చు చేత ఎక్కువ మొత్తంగా మనకు ఫలితం కలిగేటువంటి పరిష్కారం ఏమిది, దాన్ని మనం చెప్పుకుందాం.
అంటే తొందరగా తొందరగా మనకి తొందరగా మనకు దేవుని ద్వారా ఎటువంటి
తొందరగా ఫలితం తొందరగా కలగాలి. ఒక మంత్రం మనం జపం చేస్తున్నామంటే ఆ మంత్రం అనేది మనకు కలిగే ఆనందం కలిగేటట్టుగా ఉండాలి. ఒక తంత్రం మనం చేసినామంటే ఆ తంత్రం వల్ల మనకు పని కావాలి. మరి ఏ పని కానీ తంత్రం మంత్రాలు మనకు అవసరం లేదు. మరి కాబట్టి అటువంటి తొందరగా మనకు ఫలితాలు ఇచ్చేటువంటి ఆ యొక్క మంత్రం ఏంటి, దాని తంత్రం ఏంటి, చేసుకుంటే ఎటువంటి ఫలితాలు మనం చెడు ఫలితం బయటపడతాం అనేటువంటి చిన్న పరిష్కారంతో మనం బయటపడవచ్చు. అది ఏంటంటే గణపతి విఘ్నరాజు, ఆటంకాలు కలుగుతూ ఉంటాయి మనకు. ఆటంకాలు తొలగిపోయి ఎప్పుడైతే తొలగిపోతాయో అప్పుడు మనకు మంచి అనేది జరుగుతుంది.
ఆటంకాలు ఉంటే ఎటువంటి పని కూడా జరగదు. ఆటంకాలు తొలగిపోతేనే మనకి ఏదైనా మంచిది.
ఆటంకాలు ఆటంకాలు తొలగిపోతే మనకు మంచి జరుగుతుంది. ఆటంకాలు అట్లనే పెట్టేసుకొని, విఘ్నాలు అలానే పెట్టేసుకొని మనకు ఫలితాలు రావాలంటే గ్రహచారవశాత్తు మనకు ఇబ్బందులు అనేటివి ఎక్కువ కలుగుతూ ఉంటాయి. పరిష్కారం వెంబడే చేసుకోవాలి. సరే, తంత్రపరంగా కానీ మంత్రపరంగా కానీ ఈ రెండు వ్యవహారం చూసుకుంటే కనుక గణపతి ఒక మంత్రం ఉంటుంది. ఆ గణపతి మంత్రాన్ని మనం ప్రతిరోజు జపం చేసుకొని చిన్న పరిష్కారం, ఒక వస్తువు ఉంటుంది, అది మీరు తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నందువల్ల అమితమైనటువంటి వ్యవహార లాభం అనేది మనకు కలుగుతుంది.
ఆ మంత్రం ఏదో మా Tree Media ప్రేక్షకులు చెప్పండి గురువు గారు ఒకసారి.
సరే, ముందుగా ఒక గణపతి పటం మనం తెచ్చుకొని దానికి ఎదురుగా మనం కూర్చొని గణపతి ఎదురుగా ఆవు నెయ్యితోటి దీపారాధన చేసి రెండు పూలు రెండు అగరబత్తీల స్వామి ముందర మనం వెలిగించి ఈ యొక్క చెప్పేటువంటి మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో పఠించి పూజ చేసుకునేటువంటి సమయం ఏంటంటే బుధవారం ఉదయం ఆరు నుండి ఎనిమిది గంటల లోపల ఈ పూజ అనేది మనం, ఈ ప్రార్థన అనేది మనం చేసుకోవాలి. ఇలా ఎన్ని రోజులు మనం చేసుకోవాలి? పదకొండు రోజులు. ఉదయం ఆరు టు ఎనిమిది, ఆరు టు ఎనిమిది, ఉదయం సాయంత్రం, ఉదయం సాయంత్రం. ఈ విధంగా మనకు గణపతి యొక్క మూల మంత్రాన్ని జపం చేస్తూ మొదటి రోజే మేము చెప్పేటువంటి యొక్క ఆ వస్తువు ఏదైతే ఉందో దానిని మీరు ముందుగానే తెచ్చిపెట్టుకొని దేవుడి దగ్గర చిన్న డబ్బాలు మనం దాన్ని పెట్టుకొని ఈ యొక్క మంత్రజపం అనుష్ఠానం మనం చేస్తున్నందువల్ల అమితమైనటువంటి ఫలితాలు మనకు కలుగుతాయి. ఆ మంత్రం ఏంటో మనం చూద్దాం. గణపతి శూర్పకర్ణో హేరంబో గజానన లంబతుండ శూర్పకర్ణో విఘ్నరాజ నమోస్తుతే. మరి బీజాక్షరయుక్తమైనటువంటి యొక్క గణపతి పంచానన స్తోత్రంలో నుండి తీసుకున్నటువంటి యొక్క మంత్రం కాబట్టి విఘ్నరాజ నమోస్తుతే, విఘ్నాలను తొలగించేటువంటి ఓ గణపతి నీకు నమస్కారం చేస్తున్నాను. మా యొక్క సమస్యలను నువ్వు బయటపడేసి అనుకూలమైనటువంటి ఫలితాలు మాకు కలిగించు స్వామి అని చెప్పని గణపతికి నమస్కారం చేస్తూ ఓం గం గణపతయే నమః అనేటువంటి యొక్క మంత్రాన్ని ఇది లాస్ట్గా చివర్లో ఈ యొక్క మూల మంత్రం చెప్పాలి.
అంటే మొదట మీరు చెప్పినటువంటి మంత్రాన్ని చేసిన తర్వాత చివరిలో ఈ ఓం గం గణపతే నమః అనే మంత్రాన్ని ఉచ్చరించాలి.
చెప్పి చివరిలో ఇది గణపతయే అనే మంత్రాన్ని మనం చెప్పాలి.
ఎన్నిసార్లు ఉచ్చరించాలి గురువుగారు? అది ఏది చివరి ఉన్నట్టు ఓం గం గణపతే నమః ఆ మంత్రాన్ని పదకొండు సార్లు విన్నారా ప్రేక్షకులారా?
నూట ఎనిమిది సార్లు చివరి గణపతయే నమః అది ఒక పదకొండు సార్లు మనం దాన్ని
మొదట చెప్పినటువంటి గురుగారు ఆ మంత్రాన్ని పదకొండు సార్లు ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల లోపు స్నాన స్నానాధికాల సంధ్యావందనం అన్నీ చేసుకున్న తర్వాత ఈ మంత్రాన్ని పదకొండు సార్లు చేయండి. తర్వాత లాస్ట్ చివరగా చెప్పినట్టు ఓం గం గణపతి అనే మహామంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేస్తే విధి విధానాలతో చేసిన ఏదైనా అవుతుంది. మనం ఏదో ఏదో కాలక్షేపానికో టైంపాస్కో చేస్తే కాదు, భక్తి మనస్ఫూర్తిగా భక్తిని భగవంతుని అందు లగ్నం చేసి ఎవరు పిలిచినా పలకకుండా శ్రద్ధాభక్తులతో చేయాలన్నట్టు ఈ మంత్రం చేస్తే సత్వరగతి.
ఇది మంత్రం జపం చేసిన తర్వాత మనం ఒక వస్తువు మీరు తెచ్చుకోండి అని మనం చెప్పాం.
ఆ వస్తువు ఏమిటి? బుధవారం నాడు మనం మంత్రం జపం చేసుకోవడానికి ప్రారంభం చేస్తున్నాం. మంగళవారం రోజు దాన్ని సేకరించాలి. వస్తువు మాది ఫలం అనేది దొరుకుతుంది బయట మనకు దుకాణంలో, పచారు కొట్టులో అది దొరుకుతుంది. కాబట్టి ఆ మాది ఫలం అనేటువంటి ఫలాన్ని ఐదు ఫలాలు మనం తెచ్చుకొని పసు ఒక పచ్చని గుడ్డలో వాటిని పెట్టి పసుపు, కుంకుమ, రెండు అక్షింతలు, పచ్చకర్పూరం, గంధం, కుంకుమ వేసి మూట కట్టి దేవుడి గదిలో పెట్టి ఇది మీరు జపం పూర్తయ్యేంత వరకు పదకొండు రోజులు అంతవరకు కూడా ఇది దేవుడి గదిలో పెట్టి పూజించి పదకొండో రోజు తర్వాత అది తీసుకెళ్ళి మీ బీరువాలో పెట్టుకున్నట్టయితే మీకు కలిగేటువంటి వ్యాపారంలో నష్టాలు కానీ, వ్యవహారంలో ఇబ్బందులు కానీ, ధనానికి సంబంధించినటువంటి యొక్క ఒడిదుడుకులు కానీ ఇవన్నీ కూడా తొలగిపోయి అనతి కాలంలోనే అతి తొందరగా మీ వ్యవహారం అంతా చక్కబడి వ్యవహారంలో లాభాలు గడించి అధికమైనటువంటి ధనప్రాప్తి అనేది మీకు కలిగి సుఖమైనటువంటి జీవనం అనేది మీరు గడుపుతారు. మరి కాబట్టి ఈ యొక్క పరిష్కారాన్ని మీరు చేసుకున్నందువల్ల గణపతి యొక్క అనుగ్రహం అనేది కలిగి మంచి ఫలితం అనేది మనకు కలుగుతుంది.
చాలా చక్కగా వివరించారు గురుగారు, చాలా ధన్యవాదాలు.